Rajannasiricilla జిల్లా కేంద్రంలోని కేటీఆర్ క్యాంప్ కార్యాలయంలో సీఎం రేవంత్ రెడ్డి ఫోటో పెట్టాలని బీఆర్ఎస్ కాంగ్రెస్ నాయకుల మధ్య జరిగిన తోపులాటలో బీఆర్ఎస్ కార్యకర్తపై పోలీసులు లాఠీ చార్జీ చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నామని మాజీ ఎంపీ వినోద్ కుమార్ అన్నారు. సోమవారం ఆయన మీడియాతో మాట్లాడుతూ కాంగ్రెస్ నాయకులు గిచ్చి కయ్యం పెట్టుకుంటున్నారని, సిరిసిల్లాలో ఉన్న కేటీఆర్ క్యాంప్ ఆఫీసు ఎమ్మెల్యే కార్యాలయం కాదని, అది కేవలం ఎమ్మెల్యే కోసం నిర్మించుకున్న గృహమేనని అన్నారు. శాసనసభలో నిర్మించుకున్న ఇంటిలో సీఎం రేవంత్ రెడ్డి ఫోటో ఎలా పెడతారని ప్రశ్నించారు. టీఆర్ఎస్ నాయకులపై పోలీసులు లాఠీచార్జీ చేయడం హేయమైన చర్య అని ఆయన పేర్కొన్నారు.
ఈరోజు ఉదయం కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు సిరిసిల్లలో శాసనసభ్యులకి నిర్మించినటువంటి భవనంలో మరి ముఖ్యమంత్రి గారి మరి ఫోటో పెడతామని చెప్పి కొంతమంది కాంగ్రెస్ పార్టీ నాయకులు వెంబడించి మరి అక్కడ ప్రయత్నం చేస్తే ఒక గలాట జరిగింది, చాలామందికి లాఠీచార్జ్ జరిగింది. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ నాయకులు గిచ్చి కయ్యం పెట్టుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. అసలు శాసనసభ సభ్యుడికి నిర్మించినటువంటి ఇల్లు అవి, అది ఆఫీస్ కాదు అది. కాబట్టి ఇంట్లో మరి ఫోటోలు పెట్టుకోవడం అనేది అయితే నాకు అర్థం కావడం లేదు. కాబట్టి గిచ్చి కయ్యం పెట్టుకోవడానికి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ప్రయత్నం చేస్తున్నారు, తీవ్రంగా ఖండిస్తున్నాం.